ఎలా ఉన్నారో బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న జనప గింజలు వేసుకున్నాం కదండి, ఇవి ఇలా మొక్కలు వచ్చాయి చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న జనప గింజలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మొక్కలు వచ్చాయి. సేమ్ ఇది ఏంటంటే చిక్కుడు టైపులో మొక్కలు వస్తాయండి, అవి చూపించడం జరుగుతుంది. అదండి. ఇక నా ఏంటంటే ఈ చిక్కుడు మొక్కల టైపులో వచ్చి ఇదేంటంటే అంటే పెద్ద పాదు అవ్వదండి, ఇది చిన్న చిన్న పాదు అవుతుందండి. పాదు అయ్యి ఏంటంటే చిక్కుడుకాయలు టైప్లో అవుతాయండి, కానీ చిక్కుడుకాయలు అనుకోలేమండి. అయితే ఇది ఏంటంటే అలా పెరిగి నెక్స్ట్ ఏంటంటే ఇవి పువ్వులు వేస్తాయండి. పువ్వులు వేసిన తర్వాత ఏం చేస్తామంటే ఆ పువ్వులు వేసిన తర్వాత ఇదండి ఏంటంటే కొద్దిగా అంటే ఏమైనా పురుగులు గటా పడతాయండి. పట్టేటప్పుడు ఏం చేస్తామంటే దీనికి తగ్గట్టుగా మెడిసిన్ కొట్టుకుంటామండి. కొట్టిన తర్వాత ఏంటంటే అవి చిక్కుడు కాయల టైపుగా వస్తాయండి. వచ్చిన తర్వాత ఏంటంటే అవి జనప కాయలు అవుతాయండి. కాయలు అయిన తర్వాత ఏం చేస్తామంటే ఉడకబెట్టుకుంటామండి. ఉడకబెట్టుకుని ఏంటంటే తింటామండి. ఇది ఏంటంటే దాని తర్వాత ఏంటంటే బొట్టలు అవుతాయండి. జనప బొట్టలు అది ఏంటంటే జనప బొట్టలు తీసుకుంటామండి. బొట్టలు తీసుకుని ఏం చేస్తామంటే ఇప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ పండుగల్లో జనప బూరెలు చేసుకుంటారండి. చేసుకుని ఏంటంటే పున్నం రోజు జనప బుట్టలు చేసుకుంటారండి. నెక్స్ట్ కూరలు కూడా వండుకుంటారండి. కూరలు వండుకుంటే కూర కూడా అమేజింగ్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.